హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి ఎండు మిరపకాయల పేస్ట్ వేసి చికెన్ ఫ్రై చేసి చూపించబోతున్నానండి. ఈ చికెన్ ఫ్రై చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, చాలా క్రిస్పీగా ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఈ చికెన్ అయితే మనము వేడి వేడి అన్నంలో, చపాతీల్లోకి, సాదా పలావ్లోకి అయితే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేను ఎలా తయారు చేశాను ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక అర కేజీ చికెన్ని తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. తర్వాత పది పన్నెండు ఎండి మిరపకాయలని తీసుకొని నానబెట్టుకుందామండి వాటర్లో. తర్వాత కళాయి తీసుకొని స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందాము. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఈ ఆయిల్లో వేసేసుకుందామండి. వేసుకొని చక్కగా మగ్గించుకుందాము. ఈ ఎండుమిరపకాయల పేస్ట్ వేసిన చికెన్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి వాటర్ ఎలా వచ్చిందో. ఈ వాటర్లోనే ఈ చికెన్ మొత్తం చక్కగా మగ్గిపోతుందండి. ఫ్రై కూడా అయిపోతుంది. చూడండి, ఈ చికెన్ ఫ్రై చాలా సాఫ్ట్గా ఉంటుందండి. దీంట్లో కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకుందాము, కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి. వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. నేను కళాయి పెద్దగా ఉందని ఈ ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్లో అయితే చక్కగా ఫ్రై అయిపోతుంది. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసేసి వేసుకుందాము. అలాగే రెండు పచ్చిమిరపకాయలను చీలికలుగా చేసి వేసుకొని చక్కగా మగ్గించుకుందామండి. చూడండి, ఇలా మగ్గించుకుంటే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్ వేసుకుందామండి. వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. తర్వాత కొద్ది కరేపాకు కూడా వేసుకుందామండి. వేసుకొని ఒక టేబుల్ స్పూను ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. అలాగే గరం మసాలా కూడా వేసుకుందామండి. వేసుకొని చక్కగా కలుపుకుందాము. కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుందామండి. చూడండి, ఇలా మగ్గించుకున్న తర్వాత మనము మిరపకాయల పేస్ట్ని అయితే వేసేసుకుందామండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన మిరపకాయల పేస్ట్ని కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకుందాము.
మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత జీడిపప్పు కూడా వేసుకుందామండి. వేసుకొని మగ్గించుకుందాము. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందామండి. వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలాగే స్టవ్ మీద సిమ్ములో పెట్టుకుందామండి. పెట్టుకొని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది.
స్నాక్స్ లాగా కూడా నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకుంటూ చక్కగా తినేసేయచ్చండి, ఎంజాయ్ చేయొచ్చు. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సాఫ్ట్గా ఎండుమిరపకాయల పేస్ట్ వేసిన చికెన్ ఫ్రై ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.